శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం శివుడు పేదరికం ఎలా వస్తుందో, దౌర్భాగ్యమైన స్థితిలోకి ఎలా వెళ్తామో శివుడు చెప్పిన సన్నివేశాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఒకానొకసారి మహాశివుడు కైలాసంలో కూర్చుని ధ్యానం చేసుకుంటున్నారు. అదే సమయంలో నారద మహాముని అక్కడికి చేరుకుని మహాశివునితో ఇలా అంటున్నారు. మహాదేవా, నేను ఇప్పుడే భూలోక సంచారం చేసి వస్తున్నాను. భూలోకంలో చాలామంది పేదరికంతో బాధపడుతున్నారు. నాకు వారిని చూస్తే చాలా బాధ కలిగింది. దేవా, కొంతమంది తమ పిల్లలకు సరిగ్గా భోజనం కూడా పెట్టలేకపోతున్నారు. మహాదేవా, దీనికి కారణమేమిటి? మానవునికి పేదరికం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అలాగే భూలోకంలో ధనం వల్ల మానవ సంబంధాలకు విలువనివ్వడం లేదు. ధనం లేకపోతే మానవునికి గౌరవమే లభించడం లేదు. పేదరికం రాకుండా ఉండి మానవ సంబంధాలు ధనంతో ముడిపడకుండా ఒకరితో ఒకరు ప్రేమగా ఉండాలంటే మానవులు ఏం చేయాలి అంటూ అడుగుతాడు. అప్పుడు మహాశివుడు, నారదా, మహాముని రెండు ప్రశ్నలకు సమాధానం నేను నీకు ఒకే కథలో అర్థమయ్యేలా వివరిస్తాను. దయచేసి కథను జాగ్రత్తగా విను అంటూ ఆ కథను చెప్పడం ప్రారంభించాడు మహాశివుడు. ఈ కథ వినే ముందు మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. పూర్వం ఒక ఊరిలో గోవిందు అనే ఒక రైతు ఉండేవాడు. మంచి పంటలు పండిస్తూ బాగానే ధనం సంపాదించాడు. చాలా రోజుల తర్వాత అతనికి సంతానం కలిగింది. ఇద్దరు కవల పిల్లలు జన్మించారు. అందులో ఒక అబ్బాయి, ఒకరు అమ్మాయి. అబ్బాయి పేరు సూరి, అమ్మాయి పేరు సుమతి అని పెట్టుకున్నాడు. పిల్లలిద్దరినీ అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. ఇద్దరు వివాహ వయసుకు వచ్చారు. ఆ తండ్రి తన కూతురుని ధనవంతుల ఇంట్లోకి కోడలుగా పంపాలనుకున్నాడు. దాని ప్రకారమే అందరికీ చెబుతూ ఉండేవాడు. పక్క ఊరిలో ఒక పెద్ద ధనవంతుడైన వ్యాపారి ఉన్నాడని తెలుసుకుని ఆ ధనవంతుడి కుమారునితో తన కూతురు వివాహం తన స్తోమతకు మించి చేస్తాడు. ఆ వివాహం చేసిన తర్వాత అన్ని కానుకలను ఇచ్చి తన కూతురును అత్తారింటికి పంపుతాడు. ఇక ఆ తర్వాత కొన్ని రోజులకే ఆ రైతు అనారోగ్యానికి గురవుతాడు. కొడుకు వెంటనే వైద్యుడిని పిలిపించి వైద్య పరీక్షలు చేయిస్తాడు. రైతుని పరీక్షించిన వైద్యుడు ఒక పెద్ద జబ్బు వచ్చిందని, దానికి చాలా ఖర్చు చేయాల్సి వస్తుందని చెప్పాడు. అది విన్న కొడుకు చాలా బాధపడతాడు. ఇంట్లో ఉన్న ధనం మొత్తం వైద్యం కోసం ఖర్చు చేసేశాడు. అయినా కూడా తండ్రి ఆరోగ్యం మెరుగుపడలేదు. తన తండ్రిని ఎలాగైనా కాపాడుకోవాలని ఉన్న భూమిని కూడా అమ్మేస్తాడు. అయినా కూడా ఏం లాభం లేకపోయింది.
ఇక అతని వద్ద ధనం కూడా లేదు. పేదవానిగా మారిపోయాడు. వేరే వారి వద్ద కూలి పనికి వెళుతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఒకరోజు తన తండ్రి అతడిని దగ్గరకు పిలుచుకుని ఇలా అంటున్నాడు, నాయనా, నువ్వు నా కోసం ఎన్నో ప్రయత్నాలు చేశావు, అయినా కూడా ఏ మార్పు రాలేదు. ఇక నువ్వు నా గురించి ఏమీ ఆలోచించకుండా నీ భవిష్యత్తు గురించి ఆలోచించుకో. నేను ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు మరణించవలసిందే కదా. నేను బ్రతికి ఉన్నప్పుడే నువ్వు పెళ్లి చేసుకో అని అంటాడు. ఇక సూరి బాగా ఆలోచించి తండ్రి చెప్పినట్టుగా వివాహం చేసుకోవాలనుకున్నాడు. కానీ ఇప్పుడు అతను పేదవాడు. అతనికి పిల్లను ఇవ్వడానికి ఎవరూ ముందుకు రావటం లేదు. ఆ భగవంతుడి దయ వలన చివరికి ఒక నిరుపేద అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఇక వివాహం జరిగిన కొన్ని రోజులకే తండ్రి మరణిస్తాడు. ఇప్పుడు అతనికి తండ్రి లేడు, ఆస్తులు కూడా లేవు. కటిక పేదరికంలోకి వెళ్ళిపోయాడు. ఎలాగో తన తండ్రి అంత్యక్రియలను పూర్తి చేస్తాడు. అందరికీ భోజనాలు ఏర్పాటు చేశాడు. తన తండ్రి అంత్యక్రియలను వచ్చిన చెల్లెలు సుమతి తన అన్న పేదరికాన్ని చూసి అతనితో సరిగ్గా మాట్లాడడం లేదు. ఏమీ మాట్లాడకుండానే తన అత్తగారింటికి వెళ్ళిపోయి ఇలా ఆలోచిస్తుంది. మా అన్న చాలా పేదవాడయ్యాడు. అతనికి తినడానికి సరిగ్గా తిండి కూడా లేదు, సరైన బట్టలు కూడా లేవు. ఈ సమయంలో మా అన్నను అస్సలు మా ఇంటికి పిలవకూడదు. ఒకవేళ అతను ఇక్కడికి వస్తే అందరి ముందు నా పరువు పోతుంది అంటూ తన అన్నతో మాట్లాడటమే మానేసింది. ఇలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఇటు చెల్లెలి కుమారుడు పుట్టి అతనికి వివాహ వయసు కూడా వచ్చేసింది. అతని వివాహం ఒక ధనవంతుడి కూతురితో జరగబోతుంది. అప్పుడు వాళ్ళ అత్తమామలు ఆమెను పిలిచి, చూడు, వివాహానికి మన బంధువులందరూ వస్తున్నారు, నీ అన్నను కూడా వివాహానికి ఆహ్వానించు, మర్చిపోవద్దు అని అంటారు. దానికి ఆమె కూడా సరే పిలుస్తాను అని అంటుంది. అత్తమామలు తనను పిలవమని చెప్పినా చెల్లెలికి మాత్రం పిలవటం అస్సలు ఇష్టం లేదు వాళ్ళ అన్నయ్యని. అతను ఇక్కడకు వస్తే ఇంత పేదరికం నుండి నువ్వు వచ్చావా అంటూ హేళన చేస్తారు. అందుకే నేను మా అన్నను పిలవను అని అనుకుంటుంది. అటు సూరికి తన మేనల్లుడి వివాహం గురించి వేరే వారి ద్వారా తెలిసింది. అతనికి చాలా సంతోషం కలిగింది. వెంటనే ఆ విషయాన్ని తన భార్యకు చెప్పి వివాహానికి ముందే వెళ్దాం అని అనుకుంటారు. అప్పుడు అతని భార్య, నీకు ఆహ్వానం వచ్చిందా లేదా అని చెల్లెలు వచ్చి నీకు చెప్పిందా అంటూ అడుగుతుంది. అప్పుడు సూరి, నాకు ఆహ్వానం రాలేదు, కానీ వేరే వారి ద్వారా ఈ విషయం తెలిసింది. అయినా ఆహ్వానం లేకపోతే ఏమైంది, ఆమె నా చెల్లెలు, అతను నా మేనల్లుడు, మనమిద్దరం వెళ్దాం అని అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి, మనం ఎంత దగ్గర బంధుత్వం ఉన్నా మనం మాత్రం పిలవకుండా వారింటికి వెళ్ళకూడదు అని అంటుంది. అప్పుడు ఆ భర్త, చూడు, వాళ్ళు ధనవంతులు, అందరినీ పిలవడంలో నన్ను మర్చిపోయి ఉంటారు, లేదా ఆహ్వానం పంపినా అది మనకు అందలేదేమో, నువ్వు ఏమీ ఆలోచించకుండా అక్కడికి వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేయు అని అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, నేనైతే రాను అని అంటుంది. అప్పుడు ఆ భర్త, సరే అయితే నువ్వు పిల్లలతో కలిసి ఇంట్లో జాగ్రత్తగా ఉండు, నేను ఒక్కడినే వెళ్ళి వస్తాను. నేను కూడా వెళ్ళకపోతే మీ పుట్టింటి వారు ఎవరూ రాలేదని నా చెల్లిని అందరూ కూడా అక్కడ తిడతారు అని అంటాడు. అప్పుడు సూరి వేరే వారి దగ్గర ధనం అప్పుగా తీసుకుని తన చెల్లెలు మేనల్లుడి కోసం మంచి ఖరీదైన బట్టలు తీసుకుంటారు. ఇక ఆ బట్టలను తీసుకుని నడుచుకుంటూ చెల్లెలి ఇంటికి చేరుకుని ద్వారం వద్ద నిలబడ్డాడు. చాలాసేపటి తర్వాత సుమతి వాళ్ళ తోటికోడలు అతన్ని చూసి గుర్తుపట్టింది. వెంటనే ఆమె సుమతి వద్దకు వెళ్ళి, మీ అన్నయ్య వచ్చి ద్వారం వద్ద ఎదురు చూస్తున్నారు అని చెప్పింది. ఆ మాటలు విన్న సుమతి, మా అన్న ఏ విధంగా ఉన్నాడు? మంచి బట్టలు నగలు వేసుకున్నాడా? చూడడానికి దర్జాగా కనిపిస్తున్నాడా అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ తోటికోడలు, లేదు, మీ అన్న పాత బట్టలు వేసుకుని వచ్చాడు, ఏ బంగారు ఆభరణాలు వేసుకోలేదు, అతని కోసం ఎదురు చూస్తున్నాడు, నీ కోసమే ఎదురు చూస్తున్నాడు అని చెప్పింది. అది విన్న సుమతికి చాలా కోపం వచ్చింది. ఆమె ఎవరికీ కనపడకుండా తన అన్న దగ్గరకు వెళ్ళింది. చెల్లెల్ని చూడగానే అన్న చాలా ఆనందించాడు. వెంటనే సుమతి తన అన్నను వెంట పెట్టుకుని ఎవరికీ కనపడకుండా ఇంటి వెనకాల ఉన్న ఒక చిన్న గదిలోకి తీసుకువెళ్ళి అతనితో ఇలా అంటుంది, అన్నయ్య, నేను నీకు ఆహ్వానం పంపలేదు కదా, మరి నువ్వు ఎలా వచ్చావు అని అంటుంది. అప్పుడు సూరి, చెల్లెమ్మ, నాకు ఆహ్వానం పంపడం మర్చిపోయావా? నేను వేరే వారి ద్వారా తెలుసుకుని నీ కోసం నీ కొడుకు కోసం కొత్త బట్టలు తీసుకువచ్చాను అని అంటాడు. అప్పుడు సుమతి, నువ్వు ఇలా చిరిగిపోయిన పాత బట్టలు వేసుకుని ఇక్కడికి వస్తే చూసిన వారందరూ నిన్ను చూసి ఇతను మీ అన్నయ్యనా అని అడిగితే నా పరువు పోతుంది, నాకు ఇక్కడ విలువ ఉండదు, అందుకే నేను నీ ఆహ్వానమే పంపలేదు, అయినా కూడా నువ్వు వచ్చేశావు అని అంటుంది. తన చెల్లెలి నోటి వెంట ఇలాంటి మాటలు విని అతని గుండె బరువెక్కిపోయింది. చెప్పలేని బాధ కలుగుతుంది. తన చెల్లిని క్షమించమని వేడుకుంటాడు. చెల్లెమ్మ, నా వల్ల నీ విలువ తగ్గుతుందని నేను అనుకోలేదు. నా భార్య కూడా చెప్పింది, కానీ నేనే వినలేదు, ఆమె మాటలు పట్టించుకోలేదు. అమ్మా, నన్ను ఇప్పటికైతే క్షమించు, ఇక ఎప్పుడూ కూడా మీ ఇంటికి రాను, ఈ బట్టలను తీసుకో అంటూ ఆ కొత్త బట్టలను చెల్లికి ఇచ్చేస్తాడు. అప్పుడు సుమతి, ఇలా వచ్చేసావు కదా, ఎలాగో నా కొడుకు వివాహం జరిగే వరకు నువ్వు ఇక్కడే ఈ గదిలోనే ఉండు, బయటకు రావద్దు, నిన్ను ఎవరైనా చూస్తే నా పరువు పోతుంది. నేను భోజనాన్ని ఈ గదిలోకి పంపిస్తాను, భోజనం చేసి మెల్లగా వెనక ద్వారం నుండి ఎవరికీ కనపడకుండా వెళ్ళిపో అని అంటుంది. దానికి అన్న సరే అని చెప్తాడు. ఇక సుమతి ఆ గదికి బయట నుంచి తాళం వేసి వెళ్ళిపోయింది. ఇక సూరి ఆ చీకటి గదిలో ఒంటరిగా కూర్చుని బాధపడుతున్నాడు. ఇక తన చెల్లెలు పెళ్లి పనుల్లో పడి అన్నను మర్చిపోయింది. అతనికి బాగా ఆకలి వేస్తుంది. కనీసం అక్కడ తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. తన చెల్లిని పిలుస్తాడు, కానీ అతని మాటలు ఎవరికీ వినబడడం లేదు. ఇలా రెండు రోజులు గడిచిపోయాయి. పెళ్లి సంబరంలో ఉన్న చెల్లికి అన్న గుర్తుకు రావటం లేదు. ఇక అన్న, నేను ఇక్కడే ఆకలితో మరణించేలా ఉన్నాను, నా భార్య పిల్లలు అనాథలైపోతారు అంటూ ఏడుస్తున్నాడు.
అదే సమయంలో అటుగా ఎవరో వస్తున్న శబ్దం వినిపించింది. అది విని గట్టిగా అరుస్తాడు. ఏదో పని మీద సుమతి తోటికోడలు అక్కడికి వెళ్ళింది. ఆ అరుపులు విని తలుపులు తెరిచింది. అందులో నుంచి సూరి బయటకు వచ్చాడు. అతన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. అన్నయ్య, నువ్వు ఈ గదిలోకి ఎలా వచ్చావు? ఎవరు బయట నుంచి తాళం వేశారు అని అడుగుతుంది. జరిగినది చెబితే తన చెల్లెలి పరువు పోతుందని భావించి, అమ్మా, నేను ఈ గదిలో ఏం ఉన్నాయో చూద్దామని వచ్చాను. చల్లగా ఉందని కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందామనుకున్నాను. నేను గదిలో ఉన్నది గమనించకుండా ఎవరో బయట నుంచి తాళం వేశారు. నువ్వు గనక ఇప్పుడు వచ్చి తలుపులు తీయకపోతే నేను అందులోనే మరణించేవారిని. నీకు చాలా ధన్యవాదాలు అంటూ వెనక ద్వారం నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఇక ఆకలితో అడుగులు తడబడుతుండగా తన ఇంటి వైపు వెళ్తున్నాడు. ఇక నీరసంతో కళ్ళు తిరిగి కింద పడిపోతుండగా అప్పుడే ఒక వృద్ధ మహిళ అక్కడకు వచ్చి అతడిని కింద పడకుండా పట్టుకుంది. చాలా సేపటి తర్వాత అతను కళ్ళు తెరిచి చూడగా కళ్ళ ముందు వృద్ధురాలు కనిపించింది. ఆమె అతనికి సేవలు చేస్తుంది. ఇక అతను పైకి లేచి ఆమెకు ధన్యవాదాలు చెప్పాడు. అతడిని కాపాడిన ఆ వృద్ధురాలు మరెవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. సూరి భార్య ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేది. సూర్యుణ్ణి కాపాడడానికి ఆమె అక్కడకు వచ్చింది. అప్పుడు లక్ష్మీదేవి అతనితో ఇలా అంటుంది, నాయనా, ఎవరు నీవు? ఎక్కడి నుండి వస్తున్నావు? ఏం జరిగింది అంటూ అడుగుతుంది. అప్పుడు సూరి జరిగిందంతా చెప్తాడు. తన చెల్లెలు తనకు ఎంతగా అవమానించిందో చెప్తాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, నాయనా, జరిగిందేదో జరిగింది, ఇక ఆ విషయాలన్నీ మర్చిపో. ఎలా జరిగితే ఎలా జరగాలని ఉంటే అలాగే జరుగుతుంది. పక్కనే నాకు పండ్ల తోట ఉంది, అందులో నుంచి పండ్లను తీసుకువెళ్ళు, నీ పిల్లలకి ఇవ్వు. అలానే నువ్వు కూడా బాగా ఆకలిగా ఉన్నావు కదా, నువ్వు కూడా ఆ పండ్లను తిని ఆకలిని తీర్చుకో అని అంటుంది. ఆమె మాటలు విని తోటలోకి వెళ్ళి కొన్ని పండ్లను తిని తన ఆకలిని తీర్చుకున్నాడు సూరి. ఆ తర్వాత ఇంకా కొన్ని పండ్లను తెంపి సంచిలో నింపుకున్నాడు. ఇక వెళ్ళడానికి అనుమతి కోరగా ఆ వృద్ధురాలు ఇలా అంటుంది, నాయనా, నేను నీకు తొమ్మిది విషయాలను చెబుతా, జాగ్రత్తగా విను, అవి నీ జీవితంలో ఉపయోగపడతాయి అంటూ అద్భుతమైన తొమ్మిది విషయాలను చెప్పింది. ఆ తొమ్మిది విషయాలను విని ఆయన ఇంటికి చేరుకున్నాడు. తన పిల్లలు తన దగ్గరకు వచ్చి, నాన్న, అత్త మా కోసం ఏం పంపింది అంటూ అడుగుతాడు. అప్పుడు సూరి, అత్త మీకోసం పండ్లు పంపింది అంటూ ఆ సంచిని వారికి ఇస్తాడు. ఇక అతను బయటనే కూర్చుండి చెల్లెలు చేసిన అవమానం గురించి ఆలోచిస్తున్నాడు. తన భార్య సంచిని ఇంట్లోకి తీసుకువెళ్ళి విప్పి చూడగా అందులో ఉన్న వాటిని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అతను తెచ్చిన పండ్లన్నీ కూడా బంగారమే. అందులో దానిమ్మ పండ్లల్లో విలువైన వజ్రాలు ఉన్నాయి. అది చూసి ఆమెకు చాలా ఆనందం కలిగింది. వెంటనే తన భర్త వద్దకు వచ్చి, అసలు మీ చెల్లెలు ఏం పంపిందో మీకు తెలుసా అని అడుగుతుంది. అప్పుడు సూరి, నేను తెచ్చిన పండ్లు వాళ్ళకు నచ్చినట్టుగా లేవు అని అనుకుని, చూడు, మా చెల్లెలు ఏది ఇచ్చిందో అదే నేను తీసుకువచ్చాను అని అంటాడు.
అప్పుడు ఆ భార్య ఏం పంపిందో నువ్వే వచ్చి చూద్దుగాని రా అంటూ అతడిని లోపలికి తీసుకువెళ్ళి ఆ బంగారాన్ని చూపిస్తుంది. అది చూసి అతను కూడా ఆశ్చర్యపోతాడు. మీ చెల్లెలు మనకు చాలా సహాయం చేసింది, ఇక మనకు పేదరికం తొలగిపోయినట్లే అని అంటుంది. అది చూసిన సూరికి పూర్తిగా అర్థమైంది, తనకు దారిలో కలిసిన ఆ వృద్ధురాలు సాధారణమైన వ్యక్తి కాదు, ఆమె సాక్షాత్తు దేవతే, ఆమెనే నాకు ఇదంతా ప్రసాదించింది అని అనుకుంటాడు. కానీ తన భార్యకు మాత్రం ఏమీ చెప్పలేదు. ఇక ఆ ధనంతో అతను ధనవంతుడిగా మారిపోయాడు. పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నాడు. పెద్ద ఇంటిని నిర్మించుకున్నాడు. చాలా సులభంగా జీవిస్తున్నాడు. ఆ నగరంలో ఉన్న వారంతా అతనిని గౌరవిస్తున్నారు. ఒకరోజు సూరి భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, మీ చెల్లెలు మనకు ఇంతగా సహాయం చేసింది, మీరు వెళ్ళి ఆమెను మన ఇంటికి తీసుకురండి అని అంటుంది. భార్య మాటలు విన్న సూరి సరే తీసుకువస్తాను అని చెప్పి తన చెల్లెలు ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరుకుని ద్వారం వద్ద నిలబడిపోయాడు. ముందుగా తోటి కోడలు అతన్ని చూసి వెంటనే సుమతి సుమతి వద్దకు వెళ్ళి మీ అన్నయ్య వచ్చాడు అని చెబుతుంది. అప్పుడు సుమతి, నాకు ఏ అన్నయ్య లేడు, సరిగ్గా చూసావా, వేరే ఎవరో వచ్చి ఉంటారేమో అని అంటుంది. అప్పుడు తోటికోడలు, మీ అన్న ముందు వచ్చినట్లుగా లేడు, ఇప్పుడు రాలేదలాగా, మహారాజులాగా రథంలో వచ్చాడు, అతని వెంట పనివాళ్ళు కూడా ఉన్నారు, నువ్వు ఒక్కసారి వెళ్ళి చూడు అని అంటుంది. తన తోటికోడల మాటలు నమ్మకుండా చాటుగా వెళ్ళి ద్వారం వైపు చూసింది. మహారాజులాగా వచ్చిన తన అన్నను చూసి ఆశ్చర్యపోయింది. అన్న దగ్గరకు వచ్చి, పేదరికంలోనే ఉన్నాడు కదా, ఇప్పుడు ఎలా వచ్చాడు మహారాజులాగా అని ఆలోచిస్తూ ఉంది. ఈయనేమో దర్జాగా వచ్చాడు అని అనుకుంటుంది. వెంటనే అన్న వద్దకు వెళ్ళి ఎంతో ప్రేమగా అతని లోపలికి తీసుకువస్తుంది. గొప్పగా అందరి ముందు మర్యాదలు చేయటం మొదలుపెట్టింది. అన్నా, నన్ను క్షమించు, నా వల్ల నువ్వు చాలా కష్టాలను అనుభవించావు అని అంటుంది. చెల్లెలు మాటలు విన్న సూరి, చెల్లెమ్మ నువ్వు ఏం బాధపడకు, జరిగిందంతా మర్చిపో, నేను నిన్ను ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంటాడు. ఇక చెల్లెలు సంతోషంగా అన్న వెంట పుట్టింటికి బయలుదేరింది. ఇంటికి చేరుకోగానే పెద్ద ఇల్లును చూసి ఆశ్చర్యపోయింది. నాన్న చాలా ధనవంతుడయ్యాడు, అతడి వద్ద చాలా ధనం ఉంది, ఇక నాకు మంచి మంచి కానుకలు ఇస్తారు అని అనుకుంది. ఇక అతని భార్య ఆమెకు ప్రేమగా సేవలు చేస్తుంది. ఈ ధనమంతా ఆ చెల్లెలే ఇచ్చింది అని అనుకుంటుంది అతని భార్య. అందుకే అంత ప్రేమగా సేవలు చేస్తుంది. ఇలా ఏడు రోజులు గడిచిపోయాయి. సూరి భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, రేపు మీ చెల్లెలు అత్తగారింటికి వెళ్ళిపోతుంది, మీరు వెళ్ళి ఏదైనా ఒక మంచి కానుకను తీసుకురండి అని అంటుంది భార్య. ఆ మాటలు విన్న సూరి అక్కడి నుండి ఒక చెప్పులు కుట్టే వ్యక్తి దగ్గరకు వెళ్ళి, నా చెల్లెలి కోసం మాట్లాడే చెప్పులు తయారు చేయాలి, నడుస్తుంటే ఆ చెప్పులు మాట్లాడాలి, నువ్వు అలాంటి చెప్పులు చేయగలవా అంటూ అడుగుతాడు ఆ వ్యక్తి.
అలాంటి చెప్పులు చేయగలను, కానీ దానికి చాలా ఖర్చు అవుతుంది అని అన్నాడు ఆ చెప్పులు కుట్టే వ్యక్తి. అప్పుడు సూరి, ధనం ఎంతైనా పర్వాలేదు, కానీ ఆ చెప్పులు వేసుకుని నా చెల్లెలు నడుస్తుంటే ఆ చెప్పులు గట్టిగా ఈ తొమ్మిది మాటలు అందరికీ వినబడేలా చెప్పాలి అంటూ ఆ రూపంలో ఉన్న లక్ష్మీదేవి చెప్పిన ఆ తొమ్మిది జ్ఞాన సంబంధమైన మాటలను ఈ చెప్పులు కుట్టే వ్యక్తి ఈ విధంగా చెబుతున్నాడు. అందులో మొదటి మాట, ఎంత ధనమున్నా మానవత్వం లేని అజ్ఞానం పేదరికం అంచుల్లోకి వెళ్తారు. ఎంత ధనం ఉన్నా దానితో పాటు మానవత్వం కూడా ఉండాలి. లేదంటే ఏదో ఒక సమయంలో పేదరికం తప్పకుండా వస్తుంది. ఇక రెండవది, మానవుడు ఏదో ఒక పనిని చేయడానికి కృషి చేయాలి. ఏ పని చేయకుండా సోమరిపోతుగా ఉంటే తప్పకుండా పేదరికం వస్తుంది. మనం కష్టపడి పనిచేస్తే మంచి ఫలితం తప్పకుండా లభించి తీరుతుంది. అది ఎప్పుడూ ఎదుటివారి ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఎప్పుడూ ఎదుటివారిని దూషించేవారు ఎప్పటికైనా పేదవారిగా మారే అవకాశం ఉంటుంది. ఏ పని చేయడానికైనా భయపడేవారు, ఏదైనా పని చేయడానికి సాకులు చెప్పేవారు ఎప్పుడూ కూడా ఉన్నత స్థానానికి చేరుకోలేరు. పేదరికాన్ని తప్పకుండా అనుభవిస్తారు. ఎనిమిదవది, ఎప్పుడూ కూడా పేదవాడిని అవమానించడం, దూషించడం చేయకూడదు. అలాగే దానం చేయని వ్యక్తి కూడా తన వద్ద ఎంత ధనమున్నా చివరికి కష్టాలను అనుభవిస్తాడు. ఇక చివరి, చెల్లెమ్మ ఎప్పుడూ ఒకేలా ఉండదు. ధనం కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పది. మానవత్వం లేని ధనం మన వద్ద ఎంత ఉన్నా అది వ్యర్థమే అంటూ ఆ తొమ్మిది విషయాలను ఆ చెప్పులు కుట్టే వ్యక్తి చెప్పాడు. ఆ తొమ్మిది మాటలు వింటే నా చెల్లెలు అహంకారం పోయి చేసిన తప్పును తెలుసుకుంటుంది అని అంటాడు. ఇక అతను చెప్పినట్లే మాట్లాడే చెప్పులను తయారు చేస్తాడు. అవి బంగారంతో, వజ్రాలతో మెరిసిపోతున్నాయి. వాటిని తీసుకువెళ్ళి తన చెల్లెలికి కానుకగా ఇస్తాడు. బంగారు చెప్పులను చూసి ఆమె చాలా సంతోషించింది. ఇక మరునాడు ఉదయాన్నే ఆ చెప్పులను తీసుకుని అత్తగారింటికి వెళ్ళిపోయింది. అప్పుడు అత్తగారింటి వారి ఇంటి ముందుకు వెళ్ళి, మీ అన్న ఏం కానుకలు ఇచ్చాడు అంటూ అడుగుతారు అత్తగారు. అప్పుడు నాకు బంగారు చెప్పులు మా అన్నయ్య కానుకగా ఇచ్చాడు అని అంటుంది. చూపించండి అని అడుగుతారు అడుగుతారు వాళ్ళందరూ. నాకు బంగారు చెప్పులను కానుకగా ఇచ్చాడు కదా, చూపిస్తాను ఆగండి అంటూ వెళ్తుంది. ఆమె అడుగులు వేయగానే ఆ చెప్పులు గట్టి గట్టిగా ఆ తొమ్మిది విషయాలను చెబుతాయి. ఇక చివరి విషయంలో, చెల్లెమ్మ, కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. ధనం కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పది. మానవత్వం లేని వద్ద ధనం ఎంత ఉన్నా అది వ్యర్థమే అంటూ ఆ తొమ్మిది విషయాలను ఆ చెప్పులు చెబుతున్నాయి. ఆ మాటలు విని ఆమెకు అందరి ముందు చాలా సిగ్గు కలిగింది. తన అన్నను తాను చేసిన అవమానం తలుచుకుని బోరున ఏడుస్తుంది. అప్పుడు అందరూ ఏం జరిగింది అంటూ అడుగుతారు. అప్పుడు సుమతి తన అన్నను తాను చేసిన అవమానం గురించి చెబుతుంది. నాకు ధనం ఉన్నందునే అహంకారంతో మా అన్నను అవమానించానని నాకు చాలా బాధగా ఉంది అంటూ ఏడుస్తుంది. ఏడుస్తున్న సుమతిని ఓదారుస్తూ తోటికోడలు ఇలా అంటుంది, చూడు, జరిగిందేదో జరిగిపోయింది.
ఇక దాని గురించి మర్చిపో. ఇక ముందు అలా జరగకుండా చూసుకో. ఎవరైతే ధనముందని గర్వపడతారో వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఎక్కువ కాలం ఉండదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలను అవమానిస్తారో ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అలాగే ఎప్పుడు గొడవలు పడే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. ఎవరైతే ధనానికి విలువ ఇవ్వకుండా అవసరం లేని ఖర్చులు పెడతారో అలాంటి వారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. నువ్వు ఏమీ బాధపడకు అంటూ ఓదారుస్తుంది తన తోటి కోడలు. ఇక ఈ మాటలు విన్న సుమతికి అహంకారం పూర్తిగా తగ్గిపోయింది. ఇక అప్పటి నుంచి ఎవరిని తక్కువ చేసి చూడటం లేదు, అందరితో కలిసిమెలిసి ఉంటుంది. ఈ కథను ముగించిన మహాశివుడు నారద మహాముని, నేను చెప్పిన ఈ కథలో మంచి మాటలను ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఎప్పుడూ కూడా పేదవారు కాలేరు, అందరూ సుఖంగా జీవించవచ్చు అని అంటాడు. ఇక నారద మహాముని ఆయనకు నమస్కరించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.